హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. telangana vidya volunteers సంబంధించి అభ్యర్థులకు చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సో కామెంట్ రూపంలో చాలామంది అడుగుతున్నటువంటి డౌట్స్ ఏంటంటే కనుక, సో టెట్ కంపల్సరీగా అవసరమా సార్, టెట్ క్వాలిఫై అయ్యి ఉండాలా, ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుంది, సో సెలక్షన్ ప్రాసెస్ ఎలా చేస్తారు, సో అర్హతల గురించి కూడా ఆల్రెడీ మనకు ఒక నాగర్ కర్నూలు జిల్లా, వికారాబాద్ వీటికి ఆల్రెడీ మనకు ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది కదా వివిలని మనకు తీసుకోవడానికి. సో అందులో పేర్కొన్నారు అర్హతలు, కానీ ఇంకా కొంతమందికి కూడా వాటిపైన కూడా కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి. అలాగే మరి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. మొదటిది చూసినట్లయితే ఒక్కసారి అర్హతలు ఏమున్నాయో మళ్ళొక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ చూసినట్లయితే మనకు ఎస్జిటికి అయితేనేమో ఫర్ ప్రైమరీ వాళ్ళకైతేనేమో ఇక్కడ చూసినట్లయితే మనకు ఇంటర్ ఉండాలి, డిఎడ్ ఉండాలి, అలాగే టెట్ క్వాలిఫైడ్ అయ్యి ఉండాలని చెప్పేసి పేర్కొన్నారు. నెంబర్ 1, ఒకవేళ మీ మండలంలో వేకెన్సీ విద్యా వాలంటీర్ ఉన్నప్పుడు ఇలాంటి అభ్యర్థులు అక్కడ లేకపోతే గనక సో ఇంటరు డిఎడ్ ఉన్న వాళ్ళని కూడా కంపల్సరిగా తీసుకుంటారనమాట. ఒకవేళ అలా కూడా లేనప్పుడు ఎవరైనా గ్రాడ్యుయేషన్ అంటే డిఎడ్ క్యాండిడేట్స్ ఆ మండలంలో మొత్తానికే లేరనుకో, గ్రాడ్యుయేషన్ ప్లస్ బిఎడ్ చేసిన వాళ్ళని కూడా మరి ప్రైమరీ అంటే ఎస్జిటిసికి మరి అవకాశం అయితే ఇస్తారనమాట ఖచ్చితంగా. తర్వాత వాళ్ళు కూడా లేరనుకోండి, గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి అవకాశం ఇస్తారు. వాళ్ళు కూడా లేకపోతే కనుక ఇంటర్ ఉన్నా చాలు వాళ్ళకి ఎస్జిటిసి వాళ్ళకైతే ఖచ్చితంగా మనకు అవకాశం ఇచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. Are you clear? Right. Next చూసినట్లయితే ఫర్ స్కూల్ అసిస్టెంట్స్కి సంబంధించి అర్హతలు ఏముండాలి? మీరు గ్రాడ్యుయేషన్ ప్లస్ బిఎడ్ చేసి ఉండాలి, లేదా గ్రాడ్యుయేషన్ అండ్ పండిట్ ట్రైనీస్ అయితేనేమో ఇక్కడ చూసినట్లయితే తెలుగు, హిందీ అండ్ ఉర్దూ మీకు అంటే సెకండ్ మెథడాలజీలో, సో ఇది మీకు తెలుగు, హిందీ కానీ బీఈడిలో ఆ విధంగా ఉండాలి, లేకపోతే ఎంఏ తెలుగు, ఎంఏ హిందీ అట్లా ఉన్నా సరిపోతుంది, నో ప్రాబ్లం. ఓకే, అయితే వీళ్ళు కూడా లేనప్పుడు మరి ఆ మండలంలో వీళ్ళు లేకపోతే గనక ఓన్లీ గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీ ఉన్న వాళ్ళని కూడా మరి ఆ స్కూల్ అసిస్టెంట్స్కి అంటే మనకు ఎస్ఏ వాళ్ళకి తీసుకునేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నదన్నమాట. సో మీకు అందరికీ తెలుసు 15,600 వేతనం మరి శాలరీ ఉంటుంది, ఇదంతా తెలుసు. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే మనకు మరి ఇక్కడ టెట్ కంపల్సరీగా అవసరం అనేది ఇక్కడ పేర్కొనలేదండి. ఓకేనా. సో టెట్ క్వాలిఫై అయ్యి ఉంటే ఏంటంటే మేబీ వాళ్ళని కొంచెం ఎక్కువగా వాళ్ళని పరిగణలోకి తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. అంటే వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు, అంతేగాని కంపల్సరీగా టెట్ క్వాలిఫై అయ్యి ఉండాలనేది ఇక్కడ రూల్ అయితే ఏమీ లేదు. ప్రతి ఒక్కరు కూడా అంటే టెట్ క్వాలిఫై కాని వాళ్ళు, క్వాలిఫై అయిన వాళ్ళు కూడా ఖచ్చితంగా మీ మండలంలో ఉంటే కనుక అప్లై చేసుకోవచ్చు. ఇంకా కొంతమంది ఏమడుగుతారంటే, సార్ మన మండలంలో వేకెన్సీ లేదనుకోండి, అది ఎస్జిటి అయినా సరే, స్కూల్ అసిస్టెంట్ అయినా సరే, పక్క మండలంలో మరి పోస్ట్ ఉంటే గనక మనం అక్కడ అప్లై చేసుకోవచ్చు అంటే కంపల్సరీగా చేసుకోవచ్చు అండి. అక్కడ వాళ్ళకి ఒకవేళ ఆ యొక్క మండలంలో ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తానండి, అది ఏ విధంగా ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుంది అనేది నేను చెప్తాను. సో మీరైతే అప్లై చేసుకోవచ్చు, మీ పక్క మండలంలో ఉన్నా సరే మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. ఇక అర్హతలు చూసాము మనము. మరి టెట్టు అవసరమా లేదంటే ఉన్నా సరిపోతుంది, టెట్ క్వాలిఫై లేకున్నా నో ప్రాబ్లం. ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ చూసినట్లయితే విద్యా వాలంటీర్ల కోసం సంబంధించినటువంటి అప్లికేషన్ ఫాము మనకు లాస్ట్ టైము రిక్రూట్మెంట్ చేసినప్పుడు ఆన్లైన్ పద్ధతిలో అంటే 2018 2019లో మరి వీవీలను తీసుకున్నప్పుడు మన యొక్క తెలంగాణ ప్రభుత్వము మరి ఆన్లైన్ అప్లికేషన్ ఖచ్చితంగా తీసుకున్నదనమాట. సో అందులో ఈ యొక్క మీరు ఆ వివరాలన్నిటిని కూడా ఇక్కడ మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఆన్లైన్ యొక్క అప్లికేషన్ ఫిలప్ చేయాలి. సో ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక మీ యొక్క బేసిక్ డీటెయిల్స్ అంటే మీ యొక్క ఏ పోస్టుకు ప్రిపేర్ చేస్తున్నారు, ఏ పోస్టుకు అప్లై చేస్తున్నారు, మీరు మీడియం ఏంటి, మీ యొక్క డిస్టిక్ ఏంటి, మండల్ ఏంటి, అలాగే local status of applying mandal అంటే ఆ మండలానికి మీరు లోకల్ అవుతారా అని చెప్పేసి ఇక్కడ అడగడం జరుగుతుంది. లోకల్ క్యాండిడేట్ స్టేటస్ మీరు లోకలా నాన్ లోకలా అని అడుగుతారు. అలాగే చూసినట్లయితే ఇంకా మిగతా డీటెయిల్స్ మామూలుగా name of the applicant, surname, gender, father name, date of birth, caste and native district ఏంటి, నేటివ్ మండల్ ఏంటి, నేటివ్ విలేజ్ ఏంటి. సో ఇలాంటి వివరాలు ఖచ్చితంగా మనం ఆన్లైన్లో అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇంకా మనకు ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లా కానీ వికారాబాద్ జిల్లాలకి సో మనకు ఇంకా ఆన్లైన్ ఈ యొక్క దరఖాస్తుకు అనేది ఇంకా ప్రాసెస్ స్టార్ట్ కాలేదండి. మీకు అవగాహన రావడానికి పోయినసారి మరి ఏ విధంగా తీసుకున్నారో నీకు చెప్తున్నాను అనమాట. ఓకేనా? అలాగే చూసినట్లయితే మరి ఎస్ఎస్సి ఎప్పుడు కంప్లీట్ చేశారు మీరు, అలాగే మరి ఎన్ని మార్కులు వచ్చాయి మీకు, ఇంటర్లో ఎన్ని మార్కులు వచ్చాయి, డిగ్రీలో ఎన్ని మార్కులు వచ్చాయి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంటే ఎంత పర్సెంటేజ్ ఏంటి అనేటటువంటి డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. ప్రొఫెషనల్గా మీరు ఎలాంటి కోర్సు చేశారు, బీఎడా డిఎడా, బీఎడ్ చేస్తే కనుక అందులో ఎలాంటి మెథడ్ 1 ఏంటి, మెథడ్ 2 ఏంటి, సో ఎన్ని మార్కులు వచ్చాయి మీకు, ఎంత పర్సెంటేజ్ వచ్చింది ప్రొఫెషనల్ కోర్సులో, అలాంటి వివరాలు. అలాగే టెట్ డీటెయిల్స్ కూడా ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పేపర్ 1, పేపర్ 2, సో ఎన్ని టోటల్ మార్క్స్, ఎన్ని మీకు వచ్చిన మార్కులు, పర్సెంటేజ్ ఎంత, సో వేటేజ్ అంటే మనకు వేటేజ్ ఎన్ని మార్కులు యాడ్ అవుతాయి అంటే ఇప్పుడు మీరు చూసుకుంటే మీకు 12, 13 మార్కులు ఉంటాయి కదా టెట్లో మీకు వచ్చిన స్కోర్ని బట్టి, ఆ విధంగా మీరు మరి అక్కడ వివరాలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నాకు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ కూడా ఇక్కడ అప్లోడ్ చేయమని చెప్పేసి అంటున్నారు. సో ఇదంతా ఓకే సార్, ఇదంతా బాగానే ఉంది, మరి ఏ విధంగా ఎంపిక చేస్తారు అంటే కనుక ఒకసారి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి జాగ్రత్తగా.
The following weightage shall be given to the eligible candidates who have applied for the post of vidya volunteer అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే ప్రైమరీ లెవెల్కి అయితేనేమో వీటిని తీసుకుంటారనమాట, ఎలిజిబుల్ అయినటువంటి క్యాండిడేట్స్ని. సో ఈ విధంగా పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా వాళ్ళని మరి అప్లై అంటే సెలక్షన్ ఎంపిక పద్ధతి చేయడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే చూసినట్లయితే మనకు ఇక్కడ primary level and upper primary and secondary level ఇవ్వడం జరిగింది. సో మనం ఫస్ట్ ప్రైమరీ లెవెల్ చూద్దాం. సో ఏ విధంగా ఎంపిక చేస్తారంటే కనుక మీరు అప్లై అంటే పోస్ట్కి అప్లై చేసినప్పుడు so intermediate 40% weightage marks and total marks secured అని చెప్పేసి ఇక్కడ 40% ఇంటర్లో తీసుకుంటారు. డిఎడ్ ఒక 30% తీసుకుంటారు. డిగ్రీ ఉంటే కనుక అంటే డిగ్రీ చేసి ఉంటే కనుక దానికి ఒక 10% వెయిటేజ్ తీసుకుంటారు. Teacher eligibility test so paper 1లో 20% weightage అనేది తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో మళ్ళీ ఇక్కడ చూసినట్లయితే మనకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతేనేమో చూడండి అప్పర్ ప్రైమరీ కానీ అండ్ సెకండరీ లెవెల్. సో గ్రాడ్యుయేషన్లో మీకు వచ్చినటువంటి 40% మార్క్స్ని వెయిటేజ్ అనేది తీసుకుంటారు. బిఎడ్ కానీ అలాగే పండిట్ ట్రైనింగ్ 30% వెయిటేజ్ తీసుకుంటారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఒక 10% వెయిటేజ్ తీసుకుంటారు. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ పేపర్ 2 ఏదైతే ఉందో 20% వెయిటేజ్ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత సేమ్ మార్కులు మరి ఉన్నారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మరి ఇద్దరికి సేమ్ మార్కులు వచ్చాయి. సో ఒకే మండలము ఒకే క్యాస్ట్ అలా ఉన్నప్పుడు మరి ఏజ్ చూస్తారండి, ఏజ్లో ఎవరు పెద్దగా ఉంటే వాళ్ళకి అక్కడ ఇచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇందాక చెప్పాను చూడండి, పక్క మండలంలో పోస్ట్ ఉంటే గనక మరి ఆ యొక్క పోస్ట్కి మనము అప్లై చేసుకోవచ్చా లేదా? ఖచ్చితంగా చేసుకోవచ్చు అండి, చేయొచ్చు. అయితే ఇక్కడ ఒక మండలం అనుకుందాము, ఎగ్జాంపుల్ ఏదో ఒక మండలము, అక్కడ బీసీఏ క్యాండిడేట్ ఆ యొక్క మండలంలో లేకపోతే గనక సో పక్క మండలంలో మెరిట్ ఉన్నటువంటి బీసీఏ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇక్కడ కూడా రిక్రూట్మెంట్ చేసేటటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో సెలక్షన్ ప్రాసెస్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఒకసారి దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని కూడా మీరు చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. సో చాలామంది ఇదే డౌట్ అడిగారనమాట. సో నెక్స్ట్ వీడియోలో మనము ఎలా అప్లై చేయాలి, అప్లై పద్ధతి ఏంటి, ఒకవేళ ఆన్లైన్ అప్లికేషన్ తీసుకొస్తే గనక సో ఖచ్చితంగా ఎలా అప్లై చేయాలో మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you very much.